ఇప్పుడే నేను రిక్వెస్ట్ చేశాను, ఓపెన్ చేశారనమాట. ఓబేదెదోము ఇల్లు ఇదే.
Jetzt
దేవుని మందసం దర్దాపు దేవుని మందసం దర్దాపు మూడు నెలలు ఇందులోనే ఉంచబడ్డది. ఓబేదెదోము ఇల్లు చక్కగా మందిరంగా నిర్మించారు ప్రియులరా. ఇదే ఓబేదెదోము ఇల్లు. ఓకే, మందసం ఉంచబడిన స్థలం, ఏరియా అనమాట ఇది. ఇది ఇక్కడే ప్రత్యేకంగా మందసం ఉంచబడ్డది. ఓబేదెదోము ఇల్లంతా కూడా దేవుడు తనకిచ్చిన ప్రతి దానిని దేవుడు దీవించాడు. చాలా సంతోషం. నేను మన సంఘంలో అన్నిటి కోసం ప్రార్థన చేద్దాం అనుకుంటున్నాను. పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఆనాడు నీ మందసాన్ని ఎవరు పట్టుకెళ్దామా అని భయముతో రాజైన దావీదు విడిచిపెట్టినప్పుడు తండ్రి ఓబేదెదోము ఇంట్లో మందసాన్ని పెట్టుకున్నాడు. ఇదిగో ప్రభువా, మందసంలో ప్రభువా ఉన్న ఆశీర్వాదం, మందసం ద్వారా ప్రభువా ఓబేదెదోము ఇల్లంతా కూడా ఆశీర్వదించబడ్డది. నీ కృపలో దీవించినందుకు స్తోత్రాలు. మా బిడ్డలను ఉప్పాడ చర్చు, కోనపేట, అయ్యా ప్రభా సూర్యాపేట అందరి బిడ్డలపై నీ కృప ఉంచి నీ సన్నిధి ఉంచి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషంగా ఉంది ప్రియులారా, చాలా సంతోషంగా ఉంది.